హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కృష్ణప్రసాద్ కోసం భూమి ఈసారి ఆటోలో భోజనం క్యారేజ్ పట్టుకొని వెళ్తుంది. ఇక గగను భూమి ఆటోని ఫాలో అవుతూ ఉంటాడు. ఇక నేరుగా భూమి కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్ళి తినండి మామయ్య అని చెప్పేసి భోజనం వడ్డిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే గగను ఆ ఇంటి దగ్గరికి వచ్చి, భూమి నువ్వు లోపలే ఉన్నావు, ఆ కృష్ణప్రసాద్ కూడా లోపలే ఉన్నాడు కదా, నాకు నిజం తెలిసిపోయింది, మర్యాదగా డోర్ ఓపెన్ చేస్తావా లేదా అని చెప్పేసి గగన్ కేకలు వేస్తూ డోర్ కొడుతూ ఉంటాడు. వెంటనే భూమి, మామయ్య మీరు వెళ్ళి దాక్కోండి అని చెప్పడంతో ఇక కృష్ణప్రసాద్ ఆ ఇంట్లో ఉన్న చిన్న అటక పైన కూర్చొని దాక్కుంటాడు. ఇక భూమి నేరుగా డోర్ ఓపెన్ చేసి, బావా నువ్వా బావా, నువ్వు ఇక్కడికి వస్తావని నాకు తెలుసు బావా అని చెప్పేసి కవర్ చేస్తూ ఉంటుంది. ఏయ్ నువ్వు ఆపుతావా, నీ డ్రామాలు ఆపేయి, అసలు ఆ కేపీ ఎక్కడా అని చెప్పేసి గగను అరుస్తూ ఉంటే కన్నా, బావా నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అసలు అర్థం కావడం లేదు బావా అని చెప్పి భూమి అంటుంది. మర్యాదగా ఆ పెద్ద మనిషిని నువ్వెక్కడ దాచిపెట్టావో చెప్తావా లేదా అని చెప్పేసి గగను పైకి చూస్తాడు. ఇక పైన అటక మీద కూర్చొని ఉన్న కృష్ణప్రసాద్ని చూసి ఇక గగను షాకింగ్గా చూస్తూ ఉంటే గన, అయ్యో నేను గగన్కి దొరికిపోయానే అని చెప్పేసి కృష్ణప్రసాద్ చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. అయ్యో బావ మామయ్యని చూసేశాడే అని చెప్పేసి భూమి కూడా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మరి గగను నిజంగానే కృష్ణప్రసాద్ని చూశాడా? కృష్ణప్రసాద్ దొరికితే తీసుకెళ్లి పోలీసులకి అప్పచెప్తాడా? అసలు ఏం జరుగుతుంది అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.